ఇక్కడ చేసిన పాత్రికేయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రము అభివృద్ధి బాటలో ప్రయాణిస్తూ రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో మార్కెట్ యార్డులు అయితేనేమి, వ్యవసాయకు సంబంధించినవి అయితేనేమి, అదే ప్రకారము సంక్షేమ పథకాలు ఎక్కడే కానీ ఆపుకోకుండా ప్రజలకు అందిస్తూ ప్రాజెక్టు కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ, అదేవిధంగా పోలవరం అయితేనేమి, రాజధాని అమరావతి అయితేనేమి, ఈరోజు కూడా మీరందరూ టీవీలో ఇప్పటివరకు చూస్తున్నారు. ఈ వయసులో ఆయన ఇరవై నాలుగు గంటల సేపు తుఫాను బాధితుల కోసం సహాయం అందిస్తుందా లేదా అని చూస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు కానీ ఈ నియోజకవర్గం గురించి నిరంతరము అభివృద్ధి చేయడానికే తన వంతుగా నిరంతరం కృషి చేస్తున్నారు. అత్యధికంగా ఫండింగ్ తీసుకొచ్చి ఈ కళ్యాణదుర్గంలో అభివృద్ధి పనులు చేయాలనే ఉద్దేశంతో మాకు మార్కెట్ యార్డ్ తరపున గతంలో ఇక్కడ గొర్రెలు పశువులు సంత లేనందున ఈ దూర ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు గొర్రెలు కాపుర్లు కానీ, లేదంటే గొర్రెలు పెంపకదారులు కానీ, పశువులు పెంపకదారులు కానీ, పాడి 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 పరిశ్రమల వాళ్ళు కానీ ఎక్కువ ఉన్నారు. డైరీ సిస్టమ్ కూడా మన కళ్యాణదుర్గంలో ఎక్కువ ఉంది. వాళ్ళకి అనుకూలంగా క్రయ విక్రయాలు జరుపుకునే దానికోసం ఈ కళ్యాణదుర్గం మార్కెట్ యార్డులో పెడితే బాగుంటుందని రైతులు కానీ వివిధ వర్గాలందరూ ఎమ్మెల్యే గారి దగ్గర విన్నవించడం, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము ఏడు పది గంటలకి ఇక్కడ గొర్రెల సంత శుక్రవారం రోజు, పశువుల సంత వచ్చేసి శనివారం రోజు ప్రారంభించి రైతులకి ఇక్కడ అమ్ముకొని ఇక్కడే ఏదన్నా కూడా మార్కెట్ చేయడానికి కానీ, లేదంటే డబ్బులు కానీ వాళ్ళ ఇంటికి తీసుకుపోయడానికి కానీ, వేరే ఎక్కడో పాగోడ కానీ, లేదంటే అనంతపూర్ కానీ, ఉరవకొండ కానీ సుదూర ప్రాంతాల పోయి అక్కడ వాళ్ళ జీవాలన్నీ అమ్ముకొని డబ్బులు తీసుకొని రావడానికి కూడా ఇబ్బంది పడతారు. మన ప్రాంతం వాళ్ళు ఇక్కడే మార్కెట్ ఉంటే అందరికీ రైతులకు కానీ, వినియోగదారులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, బెంగళూరు నుండి వ్యాపారస్తులు కూడా ఇక్కడ వస్తారు. వాళ్ళ సౌకర్యార్థం కోసం మేము మార్కెట్ యార్డ్లో చింత చెట్టు కింద అంతా క్లీన్ చేశాము, నీటి తొట్టెలు కూడా ఏర్పాటు చేశాము, అందుకు సంబంధించిన నీటి వసతి కూడా కల్పిస్తున్నాము. దయచేసి ఈ నియోజకవర్గంలో ఉండే గొర్రెల పెంపకదారులు కానీ, మరి పశువులు పాడి పరిశ్రమ చేసే వాళ్ళ కానీ ఇక్కడ మార్కెట్ జరుగుతుంది, క్రయ విక్రయాలు ఇక్కడే జరుపుకోవచ్చు. ఇవన్నీ గమనించి ఇది సద్వినియోగం చేసుకుంటారని రైతులందరికీ మరొకసారికి వాళ్ళకి ఈ మీ అందరి తరఫున, మీ ప్రెస్ తరఫున అందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.